Hi friends, welcome to my channel. జోష్ణ ఆడుతున్న నాటకాన్నంతా కూడా సుమిత్ర ముందు బయట పెట్టేసిన పారిజాతం, జోష్ణని నిలదీసిన సుమిత్ర. అదేంటి పారిజాతం జోష్ణ వైపే మాట్లాడుతూ ఉంటుంది కదా, ఉన్నట్టుండి ఒకసారిగా జోష్ణ గురించి సుమిత్రకి చెప్పడం ఏంటి? సుమిత్ర జోష్ణని ఎందుకు నిలదీసింది? అసలు ఇదంతా ఎలా జరుగుతుంది అని తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. మీరు ఇప్పటి వరకు నా వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి, ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కాంచన అయితే జోష్ణ జీవితాన్ని ఎలాగైనా కాపాడాలని చెప్పేసి శివనారాయణ ఇంటికైతే వెళ్తుంది. అప్పుడే శివనారాయణ గౌతమ్ వాళ్ళతో మాట్లాడదామని వెళ్తూ ఉంటాడు. కాంచన అయితే నాన్న నాన్న అని పిలుస్తూ ఉంటుంది. శివనారాయణ అసలు వినిపించుకోనట్టుగా పక్క నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. అదేంటి నాన్న, మిమ్మల్ని పిలుస్తున్నాను కదా, నీ కూతురు అదే నా పుట్టినికి నేను వచ్చాను, కనీసం నీ కూతురు వచ్చిందన్న మర్యాద కూడా నువ్వు ఇవ్వట్లేదు అని కాంచన అడుగుతూ ఉంటుంది. మీ మర్యాదని మీరు ఎప్పుడో పోగొట్టుకున్నారు. ఆ దీప చేసిన రచ్చకి ఎవరైనా అయితే కనీసం మీ మొహం వంక కూడా చూడరు. కానీ మేము మాకు బాంధాలు బాంధవ్యాలు అన్నీ కావాలి. మీలాగా మేము ఇంట్లోనే ఉంటూ ఇంట్లోనే తింటూ ఎవరు అవసరం లేదని అనుకోం కదా అని చెప్పేసి శివనారాయణ అంటూ ఉంటాడు. ఆ రోజున దీప గౌతమ్ని చెంపలు వాయించి కొడుతూ ఉంటే కనీసం ఒక్కరైనా ముందుకొచ్చి దీప చెంప వాయించి నీది తప్పు, నువ్వు చేస్తున్నది తప్పు అని ఒక్కరైనా చెప్పారా? మీ కోడలంటే మీకు అంత ఇష్టం కదా, ఎప్పుడు కూడా నా మనవరాల జీవితం పాడవ్వాలనే మీరు చూస్తూ ఉంటారు. ఇప్పుడెందుకు వచ్చావు? ఇప్పుడు ఇంకా జరగాల్సిందేముంది? అది కాదు నాన్న, అలా మాట్లాడతావేంటి? అసలు గౌతమ్ గౌతమ్ అంటూ ఉంటుంది. అన్నీ అయిపోయినాయి, నీ కోడలు ఎంత చెప్పినా మేము వినట్లేదని చెప్పేసి నిన్ను పంపించిందా? ఇప్పుడు నువ్వు గౌతమ్ గురించి ఇంకెన్ని పుకార్లు పుట్టిద్దామని వచ్చావు అని శివనారాయణ అంటూ ఉంటాడు. అలా మాట్లాడొద్దు నాన్న, నేను జోష్ణ జీవితం బాగుండాలని కోరుకుంటాను. ఎంతైనా అది నా మేనకోడలు, నాకు కోడలు కాకపోవచ్చు, అది నా మేనకోడలు, నా చుట్టూ నా చిన్న దాని చిన్నప్పటి నుంచి నా దగ్గరే పెరిగింది అని కాంచన చెప్తూ ఉంటుంది. సరే చెప్పు వింటాను ఏంటి అని అడుగుతూ ఉంటాడు శివనారాయణ. అది కాదు నాన్న, గౌతమ్ నిజంగానే చెడ్డవాడు. దీప చెప్పిందంతా కూడా నిజమే. దీప దగ్గరికి వచ్చి దీపని కూడా బెదిరించాడు. అలాంటి వాడు జోష్ణ జీవితంలోకి వద్దు, తన జీవితం పాడవుతుంది అని చెప్తూ ఉంటుంది కాంచన. అప్పుడే సుమిత్ర అయితే వస్తుంది.
ఇంకా ఆపుతావా వదిన? ఇప్పటివరకు దీప చేసింది చాలు, ఇక మళ్ళీ నువ్వు కూడా తయారయ్యావా? దీప చెప్తుంటే వెళ్ళలేదని చెప్పి ఎలాగైనా సరే మా ఇంటి పరువుని బజార్ కీడ్చాలని చెప్పి నిన్ను పంపించిందా? ఏమిటో ఈ దీప మమ్మల్ని మనశ్శాంతిగా ఉంచేటట్లు లేదు, ఎప్పుడు ఏదో రకంగా మమ్మల్ని బాధ పెడుతూనే ఉంటుంది అని సుమిత్ర కాంచనతో అంటూ ఉంటుంది. అది కాదు సుమిత్ర, నువ్వైనా కాస్త చెప్పేది విను అని అంటూ ఉంటుంది కాంచన. ఏం వినాలి వదన, ఏం చెప్తారు? అంతా అయిపోయింది. ఇప్పటికే జోష్ణ ఇంట్లోంచి బయటికి రాని పరిస్థితుల్లో కుమిలిపోతూ ఉంటుంది. ఇప్పుడు ఇంకేం చేద్దామని, నా కూతురు జీవితాన్ని ఇంకెంత నాశనం చేద్దామని వచ్చారు. అస్తమాను మీ మాటలతో మీ చేష్టలతో బాధ పెడుతూనే వచ్చారు అని సుమిత్ర చెప్తూ ఉంటుంది. ఇంతలో పారిజాతం అయితే బయటకు వచ్చేస్తుంది. ఏముంది, మళ్ళీ గౌతమ్ జోష్ణని పెళ్లి చేసుకుంటాడని తెలుసుంటుంది. ఏదో ఒక పుల్ల వేసి చెడగొడతామని వచ్చేసుంటారు. ఏం జీవితాలో ఏంటో, ఎన్నిసార్లు చీకొట్టు బయటకు పంపించినా సరే మళ్ళీ ఇక్కడికే వస్తారు అని ఎగతాళిగా మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే దశరథ, మీరు ఊరుకుంటారా అని అంటాడు. ఇక వెంటనే పారిజాతం అయితే సైలెంట్ అయిపోతుంది. దశరథ, అది కాదమ్మా, ఇప్పుడు నువ్వు ఇంటికి వెళ్ళిపో, ఇక్కడ గొడవ చేయడం సరికాదు. ఇప్పుడే గౌతమ్ మళ్ళీ జోష్ణని పెళ్లి చేసుకుంటానని చెప్పాడు. ఏం గొడవలొద్దు, అసలు ఇండియాలోనే చెయ్యకూడదు జోష్ణ పెళ్ళి అని నిర్ణయించుకున్నాము. కానీ ఇప్పుడు జోష్ణ అయితే ఇక్కడే చెయ్యాలని అంటుంది. మళ్ళీ ఇప్పుడు ఎలాంటి గొడవలు వద్దు, ఇంటికెళ్ళు అని చెప్పి కాంచనాని వెళ్ళిపోమంటాడు. అయినా కూడా కాంచన చెప్తానే ఉంటుంది. వెంటనే శివనారాయణ, ఏ మనుషులు మీరు, కుక్కలను కూడా ఒక్కసారి చీ అని కొట్టంగానే వెళ్ళిపోతాయి, కనీసం మీరు అలా కూడా లేరు అని అనేస్తాడు. ఇక కాంచన అయితే ఎంత చెప్పినా వినట్లేదు అని చెప్పి ఇక ఇంటికైతే వెళ్ళిపోతారు. అలా ఇంటికి వెళ్ళిన తర్వాత దీప అయితే కాంచన దగ్గరికి వస్తుంది. ఏమైంది, ఏమైంది అత్తయ్య, ఏంటి దిగాలుగా కనబడుతున్నారు అని అడుగుతూ ఉంటుంది. ఏం చెప్తాను దీప, ఎవ్వరూ కూడా నా మాట అస్సలు వినిపించుకోవటం లేదు. గౌతమ్ మంచివాడు కాదు. జోష్ణ తన చేతులతో తన జీవితాన్నే పాడు చేసుకుంటుంది. పగలు పట్టింపులకు పోయి తను తన జీవితాన్ని ఎటు కాకుండా చేసుకుంటుంది. కనీసం వీళ్ళకైనా చెప్తామంటే వీళ్ళకెంతసేపు ఎవరి మీద కోపమించాలా, ఎవరిని ఏమందామని చూస్తున్నారే తప్ప కనీసం తన మనవరాల జీవితం పాడవుతుందని మా నాన్న అసలు ఆలోచించట్లేదు. ఎంతసేపు జోష్ణ పెళ్ళి పెళ్ళి అని అంటున్నారే తప్ప అసలు వాడు ఎలాంటి వాడు, వాడి గురించి తెలుసుకోవాలనే ఆలోచన కూడా లేదు. వాడి మీద ఒక నింద పడింది, ఆ నింద నిజమా అబద్ధమా అని కూడా వీళ్ళు ఆలోచించట్లేదు.
గౌతమ్ని జోష్నకిచ్చి పెళ్లి చేస్తారంట, ఆ పెళ్లిని ఎలాగైనా ఆపాలి అని అంటూ ఉంటుంది. నేను ఎంత ప్రయత్నించినా కూడా నా మాట ఎవ్వరూ వినటం లేదు, నువ్వే ఏదైనా చెయ్యి దీప అని దీపనంటూ ఉంటుంది. ఏం చేయమంటారు? జోష్ణ తన చేతులతో తనే చేసుకుంటుంది. ఇది ఎవరో తెచ్చిన అపాయం కాదు, తనకు తానుగానే ముందు పెట్టుకున్న అపాయం. ఆ గౌతమ్ ఎలాంటి వాడో తెలిసి కూడా జోష్ణ నా మీద కోపంతో ఏదో చేద్దామని అనుకుంటుంది. చివరికి తనే ఇరుక్కుపోతుందని తనకి తెలియడం లేదు. సరే, మీరు చెప్పినట్టే ఎలాగైనా సరే జోష్నకి అర్థమయ్యేలాగా గౌతమ్ని పెళ్లి చేసుకోకుండా ఉండేలాగా ఏదో ఒకటి ఆలోచిస్తూ ఉంటాను అని చెప్తూ ఉంటుంది. అప్పుడే దీప వాళ్ళ అత్త అయితే వస్తుంది. ఎందుకు దీప నీకు ఇవన్నీని? వాళ్ళు ఎన్నిసార్లు నిన్ను వెళ్ళిపోమని చెప్పారు, ఇప్పుడు కూడా నువ్వు ఆ జోష్ణ జీవితాన్ని బాగు చేద్దామని నువ్వు అనుకుంటున్నావు. కానీ తను నీ జీవితాన్ని ఎలాగ పాడు చేసి కార్తిక్ని సొంతం చేసుకోవాలని అని అనుకుంటుంది. ఇప్పటికైనా మారు దీప, నీ జీవితాన్నేదో నువ్వు చూసుకో అని చెప్తూ ఉంటుంది. దీప అయితే అలాగా మాట్లాడొద్దు అత్తయ్య, నేను ఎప్పుడూ కూడా ఎదుటివారి మంచితనాన్నే కోరుకుంటాను. పోనీలే, తను నా గురించి అలాగే ఆలోచిస్తుందేమో, కానీ నేను అలా ఆలోచించను. నా శత్రువైనా కూడా తను బాగుంటే చాలని నేను అనుకుంటాను అని దీప చెప్తూ ఉంటుంది. ఇకప్పుడే వాళ్ళత్త, నువ్వు చాలా మంచిదాను దీప, సరేలే కార్తీక్ వచ్చే టైం అవుతుంది అని ఎవరి గదుల్లోకి వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. ఇక శివనారాయణ అయితే వెంటనే కార్తీక్ అయితే ఫోన్ చేస్తాడు. అలా ఫోన్ చేసి, ఏరా ఎన్నిసార్లు చెప్పాలరా అని అడుగుతూ ఉంటాడు. అప్పుడే కార్తీక్, ఏంటి ఏం మాట్లాడుతున్నావు, ఎవరికైనా ఫోన్ చేయపోయి నాకు ఫోన్ చేసినట్టున్నావు, ఒకసారి నెంబర్ చెక్ చేసుకో అని అంటూ ఉంటాడు. నెంబరు కరెక్ట్గానే ఉంది, నేను కరెక్ట్ అయిన వాళ్ళకే ఫోన్ చేశాను. మొన్నటి వరకు మీ ఆవిడొచ్చి మా ఇంటి మీద దండయాత్ర చేసింది, మీ ఆవిడ పని అయిపోయినట్టుంది, ఇప్పుడు వాళ్ళ అత్తగారిని అదే మీ అమ్మను పంపించి దండయాత్ర చేస్తుంది. మొన్నటి వరకు గౌతమ్ మంచివాడు కాదని ఎవరు వినట్లేదని చెప్పి మీ అమ్మను పంపించి మరీ చెప్పిస్తుంది, మేము నమ్మేస్తామని, మేము అలాంటి మాటలేమీ నమ్మం అని చెప్తూ ఉంటాడు. మీ అమ్మని కానీ దీపను కానీ మీ ఇంట్లో వాళ్ళెవ్వరూ కూడా మా ఇంటి చుట్టుపక్కలకు కూడా రాకండి, ఏం జీవితాలో ఏంటో అని కార్తిక్ని అంటూ ఉంటాడు. అవును, కొన్ని జీవితాలు అలాగే ఉంటాయి.
కొన్ని జీవితాలు మంచి కోరుకుంటాయి, కొన్ని జీవితాలు ఎప్పుడు కూడా చెడునే కోరుకుంటాయి అని కార్తిక్ అయితే సెటైర్గా మాట్లాడి ఫోన్ అయితే పెట్టేస్తాడు. ఇక కార్తిక్ అయితే ఇంటికొచ్చి దిగాలుగా కూర్చుని ఉంటాడు. అప్పుడే కాంచన అయితే వస్తుంది. ఏంటమ్మా, ఎందుకమ్మా మళ్ళీ వాళ్ళింటికి పదే పదే వెళ్తున్నారు? వాళ్ళు రావద్దని చెప్తున్నారు కదా, అంత నీచంగా మాట్లాడుతున్నారు కదా, అయినా ఎందుకు వెళ్తారు అని కార్తిక్ సీరియస్గా అంటాడు. అప్పుడే దీప అయితే కార్తిక్ దగ్గరికి అయితే వస్తుంది. అది కాదు బాబు, పొద్దున్న మీ చిన్నమ్మ వచ్చింది కదా, అప్పుడు మీరు కూడా ఉన్నారు కదా, అసలు మీ చిన్నమ్మ ఏం చెప్పిందంటే నిజంగా మీకు చెప్దామనే అనుకున్నాను, కానీ ఇదంతా మీకు చెప్పి మళ్ళీ మిమ్మల్ని కొత్త సమస్యలో ఇరికించాలని నేను అనుకోలేదు. అందుకే అత్తయ్య నేను కలిసి ఎలాగైనా జోష్ణ పెళ్ళి ఆపాలని అనుకున్నాము. ఇంతకీ కావేరి గారు, అదే మీ చిన్నమ్మ వచ్చింది కదా, ఇంతకీ జోష్నకి గౌతమ్ గురించి మొత్తం తెలుసు. కావాలని జోష్ణ నన్ను అందరి ముందు చెడ్డదానిగా చెయ్యాలనే ఇదంతా ప్లాన్ చేస్తుంది అని చెప్తుంది. అప్పుడే ఇక కార్తిక్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి జోష్నకి తెలిసే చేస్తుందా? అసలు ఎందుకు చేస్తుంది? ఎవరి కోసం చేస్తుంది అని అడుగుతూ ఉంటాడు. వెంటనే దీప అయితే ఎవరి కోసమేంటి, మీకోసం, మిమ్మల్ని ఎలాగైనా దక్కించుకోవాలని ఇలాంటి కుట్రలు కుతంత్రాలు అన్నీ చేస్తుంది. జోష్ణ మారిపోయిందని, ప్రేమగా మాట్లాడుతుందని మనం అనుకున్నాము, కానీ జోష్ణ అస్సలు మారలేదు. తనలో ఉన్న పగ కసి అలాగే ఉన్నాయి, కానీ పైకి మాత్రం నటిస్తూ వస్తుంది. వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ కూడా తనేదో మంచిదని అనుకుంటున్నారు. తనలో ఇంత ద్వేషం ఉందని ఎవ్వరికీ తెలియటం లేదు అని దీపా కార్తిక్ అయితే మాట్లాడుకుంటూ ఉంటారు. శివనారాయణ అయితే పెళ్లి మాటలన్నీ కూడా మాట్లాడి వస్తూ ఉంటాడు. అలా వచ్చిన తర్వాత పారిజాతం అయితే ఎదురవుతుంది. ఏంటండి ఏమైంది అని అడుగుతూ ఉంటుంది. అన్నిటికీ ఒప్పుకున్నారు, ఇక ఎలాంటి ఇబ్బంది రాదు, నా మనవరాలి పెళ్ళి చాలా సవ్యంగా జరిగిపోతుంది, కార్డులన్నీ కూడా ప్రింట్ చేయిస్తున్నాను అని కార్డులన్నీ కూడా చూపించాడు. ఇక పారిజాతం అయితే ఒకటే టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఏం చెయ్యాలా, ఈ పెళ్ళి ఎలా కాగుతుందా అని చెప్పేసి ఆ కార్డు తీసుకుని జోష్ణ దగ్గరికి అయితే వెళ్తుంది. ఇదిగో జోష్ణ, నీ పెళ్లి కార్డు చూసుకో అని చూపిస్తుంది. ఇక అలా కార్డు చూడంగానే జోష్ణ షాక్ అయిపోతుంది. ఏంటి తాతయ్య అప్పుడే కార్డులు కూడా కొట్టించేశారా? నాకు కాస్త టైం కావాలని చెప్పాను కదా, ఏంటి ఇలా చేశారు అని చెప్పంగానే, ఏమో జోష్ణ, నువ్వు ఏదో చేద్దామనుకుంటున్నావు, కానీ నీ పెళ్ళి గౌతంతోనే జరిగిపోయేలాగుంది, ఏం చేస్తున్నావు అని అడుగుతూ ఉంటుంది. నువ్వు ఆపుతావా గ్రాని, ముందు ఇక్కడి నుంచి వెళ్ళిపో, నన్ను కొంచెం ఆలోచించుకొని ఇప్పుడు ఏం ప్లాన్ చెయ్యాలా అని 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 వెళ్ళిపోమంటుంది. ఇక పారిజాతం అయితే చాలా టెన్షన్తో రూమ్లోకి అయితే వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిపోతూ చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. అప్పుడే అనుకోకుండా సుమిత్ర అయితే పారిజాతం దగ్గరికి వస్తుంది. పారిజాతం అయితే చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. అలా తన మొహంలో టెన్షన్ చూసిన సుమిత్ర, ఏంటండి ఏంటి అలా ఉన్నారు అని అడుగుతూ ఉంటుంది. ఆ ఏం లేదమ్మా, అది అది అని అంటూ ఉంటుంది. ఏంటండి చెప్పండి, అదే అది ఏంటి నాకు తెలియాలి చెప్పండి, మిమ్మల్ని అడుగుతున్నాను కదా అని అడుగుతూ ఉంటుంది. అప్పుడే జోష్ణ గౌతమ్ని పెళ్లి చేసుకుంటుంది కదా, గౌతమ్ మంచివాడు కాదు అని చెప్పంగానే సుమిత్ర అయితే షాక్ అయిపోతుంది. ఏంటండి మీరు మాట్లాడేది, ఏంటి ఆ దీపే కాంచనా వదినే అనుకున్నాను, మీరు కూడా గౌతమ్ మంచివాడు కాదని చెప్తున్నారేంటి, ఏంటి దీప మిమ్మల్ని కూడా మార్చేసిందా అని అడుగుతూ ఉంటుంది. నన్ను దీప మార్చడం ఏంటి, అసలు జోష్నకి ఇదంతా తెలుసు, గౌతమ్ మంచివాడే కాదని తెలుసు. ఇప్పుడు కార్తిక్ని పెళ్లి చేసుకోవాలని జోష్ణ ఈ పెళ్లి చేసుకుంటుంది, కానీ గౌతమ్ మంచివాడు కాదని ఈ పెళ్లిని ఆపాలని అనుకుంది. కానీ ఇంతలో కార్డులు కొట్టించడం, పెళ్లి ముహూర్తాలు పెట్టించడం, పెళ్లి దగ్గర పడిపోవడం అన్నీ జరిగిపోయాయి. ఇప్పుడు ఆ జోష్ణ ఏం చేస్తుందో ఏంటో నాకు తెలియదు, కానీ ఆ గౌతమ్ లాంటి నీచుడిని పెళ్లి చేసుకుంటుంది. ఇప్పటికైనా కూడా జోష్ణ ఎలాంటిదో మీకు చెప్పకపోతే తను ఆ నీచుడిని పెళ్లి చేసుకుని తన పగ కోసం తన జీవితాన్ని చేతులారా పాడు చేసుకుంటుంది అని చెప్పంగానే సుమిత్ర అయితే షాక్ అయిపోయి గబగబా జోష్ణ దగ్గరికి వెళ్ళి జోష్ణ చెంప పగలగొడుతుంది. అలా కొట్టంగానే ఏంటి మమ్మీ ఏంటి నన్ను కొడుతున్నావు అని అడుగుతూ ఉంటుంది. ఏంటి నువ్వు చేసిన నిర్వాహకం నాకు తెలియదు అనుకుంటున్నావా? కావాలని నువ్వు గౌతమ్ని పెళ్లి చేసుకోవట్లేదు, ఆ నిందని అభం శుభం తెలియని దీప మీద నెట్టేయాలనుకుంటున్నావా? పాపం ఆ దీప ఎంత ప్రయత్నించినా నిజం చెప్పాలని మేము అబండాలేసి ఇంటి నుండి బయటకు గెంటేశాము. ఇప్పటికైనా నువ్వు ఎలాంటి దానివో తెలిసింది అని జోష్ణకి అయితే షాక్ అయితే ఇచ్చేస్తుంది. ఇది ఇవాళ సీరియల్ ఎపిసోడ్. తర్వాత ఎపిసోడ్లో ఏం జరుగుతుంది అనేది తర్వాత అయితే తెలుసుకుందాం. మీకు ఈ వీడియో నచ్చిందా అయితే తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.